మహిళల ప్రీమియర్ లీగ్లో వరుసగా మూడు పరాజయాల తర్వాత ముంబై ఇండియన్స్ గెలుపు బాట పట్టింది. సోమవారం బెంగళూరుతో జరిగిన కీలక మ్యాచ్లో 15 పరుగుల తేడాతో ముంబై ఇండియన్స్ ఘన విజయం సాధించింది. దీంతో హర్మన్ప్రీత్ సేన తమ ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 199 పరుగుల భారీ స్కోర్ సాధించింది. ముంబై స్టార్ ఆల్రౌండర్ Nat Sciver Brunt అద్భుతమైన ప్రదర్శన కనబరిచింది. WPL చరిత్రలోని సెంచరీ చేసిన ప్లేయర్ గా Nat Sciver Brunt రికార్డులోకి ఎక్కింది. 57 బంతులు ఎదుర్కొన్న Nat Sciver Brunt 16 ఫోర్లు, 1 సిక్సర్తో 100 పరుగులు చేసి అజేయంగా నిలిచింది. ఆమెతో పాటు ముంబై ఇండియన్స్ ఓపెనర్ హేలీ మాథ్యూస్ 56 పరుగులతో సత్తా చాటింది. వీరిద్దరూ రెండో వికెట్ కు 131 పరుగుల భారీ భాగస్వామ్యం నెలకొల్పారు. ఆర్సీబీ బౌలర్ లారెన్ బెల్ రెండు వికెట్లు ఇచ్చి రాణించగా మిగతా బౌలర్స్ అందరూ కూడా తేలిపోయారు. అనంతరం భారీ లక్ష్య ఛేదనలో ఆర్సీబీ జట్టు 20 ఓవర్లలో 8 వికెట్లు కోల్పోయి 184 పరుగులు మాత్రమే చేయగలిగింది. టాప్ ఆర్డర్ లో బ్యాటర్స్ అంతా విఫలమైనప్పటికీ రిచా ఘోష్ మాత్రం విధ్వంసమే సృష్టించింది. ఐదో స్థానంలో బ్యాటింగ్ వచ్చిన రిచా ఘోష్ ప్రత్యర్థి బౌలర్పై ఎదురుదాడి దిగింది. కేవలం 49 బంతుల్లోనే 10 ఫోర్లు, 6 సిక్సర్లతో 90 పరుగులు చేసి ముంబై ఇండియన్స్ కు చుక్కలు చూపించింది. రిచా ఘోష్ ఒంటరి పోరాటం చేసినప్పటికీ సహచరుల నుంచి సహకారం లభించకపోవడంతో ఆర్సీబీ జట్టు ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ముంబై బౌలర్లో మాథ్యూస్ మూడు వికెట్ పడగొట్టి ఆల్రౌండర్ గా తన సత్తా చాటింది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for watching.